Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ సెవెంటీ సెవెన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకరు ఊపిరి అయితే మరొకరు అతని ప్రాణమైపోయారు. రిషి కార్ డ్రైవ్ చేస్తున్నాడు. అతని ఆలోచనలకి అంతం లేకుండా పోయింది. అనంతమైన ఆలోచనలు చుట్టుముట్టాయి. ఒక పర్సన్కి ఇద్దరి మీద ఒకేలాంటి ఫీలింగ్ ఎలా? తనది ట్రూ ఫీలింగ్ ఏనా ఏమో. ఇద్దరి స్థానం అతను వివరించలేడు. ఒకరితో మరొకరిని పోల్చలేడు కూడా. ఒకరు తన జీవితాన్ని ధారపోస్తూ సంతోషాన్ని వాళ్ళని చూస్తే మరొకరు ధారపోసైన సంతోషం వాళ్ళని అనుకునే రకం. How lucky తను. అతని మెడలో ఉన్న చైన్ వైపు చూసుకుని చేత్తో పట్టుకుని డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. అతని చేతుకున్న రింగ్ మరోసారి బహిర్గతమైంది. అతను కాస్త దూరం వెళ్ళాక ఎదురుగా లారీ రావడంతో ఒక్క క్షణం అర్థం కాలేదు అతనికి. అది వన్ వే కూడా కాదు. చివరి క్షణంలో గబుక్కున కారుని పక్కకు తిప్పాడు. లేకపోతే అతని కారు ఆ లారీ కింద పడిపోయేది. కారు స్పీడ్లో లో చేసి విండో నుంచి బయటకు చూశాడు. లారీ వెళ్ళిపోతూ కనిపించింది. అతనిలాగా రెండు మూడు వాహనాలు అలాగే ఇబ్బందికి గురి అయ్యాయి. కోపం చిరాకు వచ్చి కార్ని ఆఫీస్కి మళ్లించాడు. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి అతనికి లేట్ అయిపోయింది. నీరజ వాళ్ళు అప్పటికే వెళ్ళిపోయారు. అవని హాల్లోనే కూర్చుని బుక్ చదువుకుంటోంది. అతను వచ్చేసరికి అతని రాకని గమనించి లేచి ఎదురు వెళ్ళింది అవని. ఇంత లేటేంటి అని అడుగుతూనే అతనితో పాటు మెట్ల వైపుకి ఆమె నడుస్తూ ఉంటే ఆమె భుజాలు పట్టి ఆపి, నువ్వెక్కడే ఉండు, నేను ఫ్రెష్ అయి వస్తాను అని అన్నాడు రిషి. అది కాదు అవని చెప్తుంటే, ష్ పైకెందుకు, అవసరమా పైకి కిందకి అని అతను గదమడంతో, ఇదేంటి అతని చేతుకున్న కోట్కి అంటుకున్న మట్టి చూపిస్తూ అడిగింది అవని. ఎక్కడో అంటుకుంది అన్నాడు అతను ముందుకెళ్ళిపోతూ. ఆ ఎక్కడంటుకుంది? నువ్వేమైనా పిల్లాడివా మట్టిలో ఆడ్డానికి, లేకపోతే మట్టి పని ఏమైనా చేసి వచ్చావా? అవని కళ్ళెగరేసింది. ఆమె పట్టుకోబోతున్న దాన్ని లాక్కుని వెళ్ళిపోయాడు. అవని భుజాలు కదిలించింది. మరునాడు అవనిని హాస్పిటల్కి తీసుకెళ్లాడు రిషి. నేను ఆల్రెడీ వచ్చాను కదా, నెక్స్ట్ మంత్ వరకు అవసరం లేదు అని ఆమె అంటున్నా ఆమె మాటలు అతను పట్టించుకోకుండానే తీసుకెళ్ళిపోయాడు. నా మాట ఎప్పుడు విన్నావు కనుక నువ్వు? అవని నిట్టూర్చింది. అతడు అవనిని స్కాన్ చేస్తున్న రూంలోకి పర్మిషన్ అడిగి వచ్చాడు. ఇంకా ఏమీ తెలియట్లేదు. చూస్తున్నాడు ఆ మానిటర్ వైపు. ఏదో చుక్కలాగా కనబడుతుంటే డాక్టర్ అతనికి చూపించింది ఫీటస్ గురించి. అవని మాత్రం అతన్నే చూస్తోంది. అతని ముఖంలో కనిపిస్తున్న భావాలు ఆమె పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తోంది.
ఇద్దరు బయటకొచ్చారు. డాక్టర్తో మాట్లాడాడు రిషి. డైట్, మెడిసిన్ అన్నీ క్లియర్గా తెలుసుకున్న తర్వాత కానీ బయటికి రాలేదు అతను. సేమ్ ఇవే మెడిసిన్ ఇక తీసుకునే అవసరం లేదు అంటూ అతన్ని ఆపి సోనాలి దగ్గరికి వెళ్దామా అని అడిగింది అవని. ఇద్దరు అక్కడి నుంచి సోనాలి దగ్గరికి బయలుదేరారు. సోనాలి తల్లి, సోనాలి, ప్రభు ముగ్గురు హాల్లోనే ఉన్నారు. ప్రభు ఇంకా నిద్రముఖంతోనే కనిపించాడు వాళ్ళు వెళ్ళేసరికి. అవని కనిపించగానే పిలిచింది సోనాలి ఉత్సాహంగా. ఇద్దరు లోపలికి నడిచారు. సడన్ సర్ప్రైజ్ నవ్వుతూ అడిగి అడిగాడు ప్రభు. అలాంటిదే అన్నాడు రిషి. ప్రభు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, టిఫిన్ కూడా తినలేదు నువ్వింకా అని, నైట్ సర్జరీ ఉందని వెళ్ళి తెల్లవారున వచ్చాడు రిషి అని చెప్పింది సోనాలి వాళ్ళకి అర్థమయ్యేలా. క్యారీ అండ్ గాయ్స్ అని చెప్పి ప్రభు వెళ్ళిపోయాడు లోపలికి. ఎక్కడ మీవాడు అవని అడుగుతుంటే అక్కడే కాస్త పక్కనే ఉన్న ఊయల చూపించింది సోనాలి. సోనాలి వాళ్ళమ్మ కాఫీ తేవడానికి వెళ్తుంటే వద్దు అని చెప్పారిద్దరు. అవని వెళ్ళి నిద్రపోతున్న బుడ్డోని లేపింది. వాడు ఒక్కసారిగా రాగం అందుకున్నాడు. ఏం చేయాలో అర్థం కాక అవని బిక్కమొహం వేసింది. ఆమె ఫేస్ చూసి అందరూ నవ్వేశారు. సోనాలి వాళ్ళమ్మ లేచి వాణ్ణి భుజాన్ని వేసుకుని జోకట్టగానే భుజం మీద నిద్రపోయాడు బుజ్జిగాడు. ఆ తర్వాత వాడిని ఒడిలో పడుకోబెట్టుకుని నెమ్మదిగా సోఫాలో కూర్చుంది అవని. మూడవ నెల వచ్చింది. బొద్దుగా ముద్దుగా ఉన్నాడు వాడు. సోనా, వీడు ప్రభుగారి పోలికే కదా అని అవని అడుగుతుంటే అవును అన్నట్టు తలాడించింది సోనాలి. సోనాలి వాళ్ళ అమ్మ వంట చేయడానికి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ప్రభు కాసేపటికి బయటకొచ్చాడు. రిషి లేచి ప్రభుతో పాటు అలా వెళ్ళాడు బయటికి. నిద్రపోతున్న వాణ్ణి చూస్తూ, మీ వాడికి నా దిష్టి తగిలేలా ఉంది, నేను వెళ్ళాక దిష్టి తీసోనా అని అంది అవని. సోనాలి ఆ మాటలకి నవ్వేసింది. చాలా రోజుల తర్వాత వచ్చారు, విషయమేంటి అంటుంటే అంటూ తమ ట్రిప్ గురించి చెప్పి, నేను కన్సీవ్ అయ్యాను సోనా అంది నెమ్మదిగా అవని. మొదట నమ్మలేనట్టు చూసిన తర్వాత సోనాలికి చెప్పలేనంత సంతోషం కలిగింది అవనిని చూస్తుంటే. నిజమా? సోనాలి కళ్ళల్లో చిరుతడి కనిపించింది అవనికి. అవని అవునన్నట్టు తల ఊపింది. మనస్ఫూర్తిగా హత్తుకొని కంగ్రాట్స్ చెప్పింది సోనాలి. అవని చేతిని పట్టుకుని, నీకు గుర్తుందా అవని, నువ్వు సరోగసికి ఒప్పుకున్న తర్వాత రిషిని ఒకటి అడిగాను అంటూ అవని ముఖంలోకి చూసింది సోనాలి. ఏంటది అని అడిగింది. నువ్వు సరోసి సరోగసికి ఒప్పుకున్నావు, మీ ఇద్దరూ తర్వాత విడాకులు తీసుకోవాలనుకుంటున్నారని నాకు తెలిసి బాగా కోపం వచ్చింది. రిషి బిడ్డ కానవసరం లేదు అన్నాను. వేరే ఎవరి ద్వారా అయినా ప్రయత్నించొచ్చు అంటుంటే రిషి ముఖం మాడిపోవడం, అదోలా ఫీల్ అవ్వడం నువ్వు గమనించలేదు, కానీ నేను గమనించాను అని అంటుంటే, అబ్బా నువ్వు మరో అనుకు, నాకు వినడానికి చండాలంగా ఉంది అంది అవని వికారంగా ముఖం పెట్టి.
సరే సరే అనన్లే, కానీ అప్పుడే నీతో మరొకరిని ఊహించుకోవడానికి రిషి ఒప్పుకోలేదు. నాకు నమ్మకం ఏదో ఒక రోజు మీరు ఇలా మీ ప్రేమకు గుర్తుగా బిడ్డను కంటారు అని. చూసావా నా నమ్మకం నిజమైంది అని సోనాలి అంటుంటే, నిజంగా నీకు ఉన్నంత నమ్మకం నాకు అప్పుడు లేదు సోనా అంది అవని. అప్పుడు సిచ్యువేషన్ అలా ఉందిలే మరి, ఫైనల్లీ మా రాహి వస్తుందన్నమాట సోనాలి ఉద్వేగంగా అంది. అవును వచ్చేస్తోంది మీ రాహిని అవని నవ్వుతూ చెప్పింది సోనాలితో. ఇదిగో అవని, నీ కూతుర్ని మా వాడికి ఇచ్చేయి, అందంగానే ఉన్నాడు కదా మా రాహికి మాకు కావాలి అంటుంటే అవని గట్టిగా నవ్వింది. కూతురేంటి అంటూ అక్కడికి వచ్చాడు ప్రభు. రిషి కోసం చూడగా అతను దూరంగా ఉండి ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. సోనాలి విషయం చెప్పగానే ప్రభు కంగ్రాస్ చెప్పాడు. లంచ్ చేసి వెళ్ళాలి అని సోనాలి అంటుంటే, వెళ్ళాలి సోనా, మరోసారి వస్తాం, వీని చూడ్డానికి వాళ్ళు వచ్చింది అంటూ ముందుకు వంగి వాడి బుగ్గలను ముద్దు చేసి నెమ్మదిగా ఉయ్యల్లో పడుకోబెట్టింది అవని. కాల్ మాట్లాడి కాసేపటికి వచ్చాడు రిషి. వెళ్ళాలి అన్నాడు అవనిని చూస్తూ. లంచ్కు ఉండండి సోనాలి పట్టుబట్టినా. పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయి సోనా, ఆమెకు సర్ది చెప్పి అవనితో పాటు వచ్చేశాడు రిషి. వీళ్ళింటికి వెళ్ళేసరికి వచ్చి ఉన్న అత్తమామల్ని చూసింది అవని ఆశ్చర్యంగా. వాళ్ళు వచ్చి రాగానే తన వారసుడు కోసం ఆనందం వ్యక్తం చేస్తుంటే అవనికి చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళ ముఖాల్లో మాటల్లో ఆనందం స్పష్టంగా తెలుస్తోంది. ఇక నువ్వు ఆఫీస్ విషయాల గురించి పట్టించుకోవద్దు అవని, మామగారు చెబుతుంటే చిన్నగా నవ్వి తల ఊపింది అవని. ఇక నుంచి నువ్వు ఇంట్లోనే ఉండాలి, అత్తగారి మాటలకి భర్త వైపు చూసింది అవని. అతను తల అడ్డంగా ఊపాడు. అవని కళ్ళతోనే సైగ చేసింది. భోజనం పైకి పంపిస్తాను, ఇప్పుడే వచ్చారు, వెళ్ళి ఫ్రెష్ అయ్యండి రాధారాణి చెప్పడంతో ఇద్దరు గదిలోకి నడిచారు. అత్తయ్య, వాళ్ళకి నువ్వేమైనా చెప్పావా? జుట్టు పైకి ముడిపెట్టుకుంటూ అడిగింది అవని. హాస్పిటల్లో ఉన్నప్పుడు అమ్మ కాల్ చేసింది అని అన్నాడు రిషి. అవును, తమరు సత్య హరిశ్చంద్రులు, అబద్ధం చెప్పడం అస్సలు రాదు అవని నవ్వింది అతని మాటలకి. నేను రమ్మని చెప్పలేదు, వాళ్ళే వచ్చారు, ఏం చేయమంటావు నన్ను? భుజాలు కదిలించాడు రిషి. అవని మూతి తిప్పింది. ఇంట్లో ఉండడం వల్ల తన వల్ల కాక అవని కూడా అతనితో పాటే వెళ్తుంది. ఎప్పటిలాగే పని చూసుకుంటుంది. కాకపోతే ఆమె టేబుల్ కూడా తన రూమ్లోనే ఏర్పాటు చేయించాడు రిషి. రెస్ట్ తీసుకోకపోతే ఒప్పుకునేవాడు కాదు. ఎందుకో తెలియదు, బాగా నిద్ర వచ్చేది. కాసేపు పనిచేసి మరి కాసేపు బద్ధకంగా అనిపించేది అవనికి. సమీర్కి అయితే చెప్పలేని ఆనందం వేసింది. తన అన్నయ్య జీవితం ఇంత అందంగా ఉంటుందని అంతకుముందు ఊహించలేదు సమీర కూడా. అందుకే అంత సంతోషంగా ఉంది కాబోలు. ప్రస్తుతానికి కష్టం ఏం లేదు, కానీ ఇష్టంగా రోజులు గడుస్తున్నాయి అవనికి రిషికి మధ్య.
అవనికి నాలుగో నెల. ఆమెలో ఉన్న యాక్టివ్నెస్ కాస్త తగ్గుముఖం పట్టింది. రాధారాణి గట్టిగా చెప్పింది ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలి అని. తన పతిని వదిలి ఉండడం ఎంత కష్టమో అవనికి తప్ప ఇంకెవరికీ తెలియదు కదా. ఆమె నీరసించిపోవడం కనిపిస్తున్నా రిషి ఆమెను వద్దన్నాడు. తిన్నది పడట్లేదు, తిన్నది కక్కేయడం మరో సమస్య అయిపోయింది ఆమెకి. అంతకుముందు ఎలా ఉంటుందో తెలియని ఆమెకి కాస్త భయంగా కూడా వేసింది. అందరికీ ఇంతే అని రాధారాణి సర్ది చెప్పడంతో అవనికి కాస్త ఊరట కలిగింది. ఆ రోజు త్వరగా ఇంటికి వచ్చేశాడు రిషి. ఈరోజు పని కాస్త త్వరగా పూర్తయినా ఆలస్యం చేయకుండా సతి దగ్గర వాలడం అతనికి అలవాటైపోయింది. అతను బయటికి చెప్పట్లేదు కానీ అవనిని చూసిన ప్రతిసారి అతని ప్రతిరూపం ఆమె మరి కొద్ది రోజులు తన ముందు ఉంచబోతుందనే ఫీలింగ్ అతని మనసుని ఉత్సాహభరితంగా మార్చేస్తోంది. అతను వచ్చేసరికి పూర్తిగా తన అత్తగారితో ముచ్చట్లలో మునిగిపోయింది అవని. రాధారాణి క్రమం తప్పకుండా అవని డైట్ గురించి చూసుకుంటోంది చాలా శ్రద్ధగా. పనమ్మాయి చేత జ్యూస్ తెప్పించి ఆమెకు ఇప్పించింది. అత్తయ్య, మీరు తాగించి రెండు గంటలు కూడా అవలేదు. అవని ముఖం అదోలా పెట్టుకుంది ఆ జ్యూస్ చూడగానే. తాగాలి తప్పదు, నువ్వు తిన్నది తిన్నట్టే కక్కేస్తుంటే ఈ మాత్రం తీసుకోకపోతే నీరసపడిపోతావు అంటూ బలవంతం చేసింది రాధారాణి. కాసేపు ఆగి తాగుతా అంటుంటే వద్దు, మళ్ళీ మీ ఆయనకి తెలిస్తే ఆ మాత్రం నా భార్యను చూసుకోవడం రాదా అంటాడు అని పెదవి విరిచిన అత్తగారిని చూస్తూ, మీ అబ్బాయి గారికి తెలియదు కదా, అప్పుడు నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ ముఖాన్ని వికారంగా పెట్టుకుంది అవని. అమ్మ, అబద్ధం చెప్పాలా నా కొడుకుతో? అమ్, త్వరగా తాగే, బక్కగా అయిపోతున్నావు. రాధారాణి తప్పదు అన్నట్టు చూసింది అవని వైపు. అప్పటికే వాళ్ళ సంభాషణ విని రిషి నవ్వుకుంటూ లోపలికొచ్చాడు. కొడుకుని చూసిన రాధారాణి కాఫీ తీసుకురావడానికి లోపలికి వెళ్ళిపోయింది. అస్సలు నచ్చట్లేదు అంటూ గ్లాస్ అతని వైపు పెట్టింది అవని. త్వరగా తాగు అన్నాడు. అత్తయ్య ఒప్పుకోవట్లేదు ప్లీజ్ అంటూ గ్లాస్ అతని నోటి దగ్గర పెట్టింది అవని. ఇడియట్, అతను సీరియస్గా చూడ్డంతో గ్లాస్ వెనక్కి తీసుకుంది ఆమె. కాఫీ తెచ్చి కొడుక్కి అందించింది రాధారాణి. పని అమ్మాయి పిలవడంతో వెళ్ళిపోయింది ఆవిడ. ముఖాన్ని ముచ్చుగా పెట్టుకున్న అవనిని చూసి నవ్వుకొని ఆమె చేతిలో గ్లాస్ తీసుకుని కాఫీ కప్ పెట్టాడు. అవని ముఖం వెలిగిపోయింది. నిజంగా అత్తయ్యని అడిగితే జ్యూస్ అని చంపుతోంది, కాఫీ ఒక్కసారి మాత్రమే ఇస్తోంది అని అవని చెబుతుంటే రూమ్లోకి పద అంటూ కప్ పట్టుకుని అతనికంటే ముందే వెళ్ళిపోయింది ఆమె. అతని చేతిలో ఉన్న గ్లాస్ ఖాళీ చేసి అక్కడ పెట్టేసి ఆమె వెంట నడిచాడు రిషి. బెడ్ మీద కూర్చొని కాఫీ సేవిస్తూ అతన్ని చూస్తుంది అవని. వాష్రూమ్లోకి వెళ్ళడం, ఫ్రెష్ అయి రావడం, విండో దగ్గర సోఫాలో కూర్చున్నాడు రిషి.
అవని లేచి వెళ్ళి అతని ముందర కూర్చుని అతని ఛాతీకి తల ఆనించింది. కాస్త వంగి ముడిచిన ఆమె కాళ్ళని లాగాడు రిషి. చూసుకోవా అన్నాడు. కాస్త ఉబ్బెత్తుగా కనిపిస్తున్న ఆమె బంపు వైపు చూశాడు. సరిగ్గా గమనిస్తే ముందుగా తెలిసి ఉంటే కనిపించేలా ఉంది అని ఆమె బంప్, లేకపోతే అసలు బేబీ బంప్ లాగే లేదు. ఆమె భుజాలు పట్టుకుని కాస్త వెనక్కి లాక్కుని అతనికి అనువుగా కూర్చోబెట్టుకున్నాడు రిషి. అవని తలపైకెత్తి ఓరగా అతన్ని చూసి అతని గడ్డం మీద ముద్దు పెట్టుకుంది. అతని చెయ్యి ఆమె పొట్ట మీద చేరింది. ఆమె భుజం మీదకు పరుచున్న జుట్టుని పక్కకు తోసి ఆమె భుజం దగ్గర ముఖమానించాడు. ఏమైంది ఇవాళ మౌనవ్రతం చేస్తున్నారు సారు? ఆ? చేతిని వెనగ్గా అతని తల మీదకి తీసుకెళ్ళి అడిగింది అవని. నథింగ్ అన్నాడు. ఆమె మెడ మీద ముద్దు పెట్టుకోవడంతో తల ఇంకా పక్కకు వాల్చింది అవని. ఆమె కణత మీద ముద్దు పెట్టుకుంటూ వెచ్చగా ఊపిరి వదిలాడు. ముందుకు పడుతున్న ఆమె జుట్టును మరోసారి పక్కన వేసి ఆమె టీషర్ట్ పైకి లాగి బేబీ బంప్ మీద చేయి వేసి అలా ఉండిపోయాడు రిషి. కళ్ళు మూసుకుని అతని భుజానికి తల ఆనించి వెనక్కి వాలింది అవని. లోపల దాచుకుని అవసరం లేదు, ఆమె అలాగే ఉండిపోయింది. అతను సన్నగా నవ్వాడు. అలవాటుగా మళ్ళీ ముడుచుకుంటున్న ఆమె మోకాళ్ళ మీద ఒక్కటేశాడు రిషి. చెప్తుంటే అర్థం కాదా నీకు? అతను కసరడంతో కళ్ళు తెరిచి తల ఎత్తి అతని ముఖంలోకి చూసింది అవని. కనుబొమ్మలు ముడిచి పెదవులు బిగించింది. ఆమె బుగ్గలు వత్తిపట్టి ముందుకు లాక్కుని ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె చూపు అతని చూపుతో కలిపింది. క్షణాల్లోనే ఆమె కనులు మళ్ళీ మూసుకుంది. మరలా ఆమె మెడవంపులో ముఖం దాచుకుని ఆమె ప్రజెన్స్ ఫీల్ అవుతున్నాడు అతను. I think baby boy అన్నాడు అతను. ఆ మాటకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది అవని. ఓయ్, అలా మాట్లాడతావేంటి? అవని మాటలకు అతను తల ఎత్తి చూశాడు. అవని సరిగ్గా కూర్చుని అతనికి ఎదురుగా తిరిగింది. నాకు అనిపించింది, కల కూడా వచ్చింది అన్నాడు రిషి. ఇది సాయంత్రం, ఈ టైంలో అనుకునేవి జరుగుతాయట, అలా మాట్లాడుకో అంటున్న ఆమెని చిత్రంగా చూశాడు రిషి. మనకి పాప పుడుతుంది, రాహిణి మాట ఇచ్చింది అంది అవని. క్షణాల్లో చిన్నవైపోయాయి అతని కళ్ళు ఆమె మాటలు విని. Are you mad అంటున్న అతని వైపు బిక్కమొహం వేసి చూసింది అవని. అతని గొంతులో సీరియస్నెస్ అదెందుకో అర్థం కాలేదు అవనికి. ఏమైంది భయంగా అడిగింది. అలవాటు లేని అతని కోపం ఆమెలో తెలియని కంగారు పుట్టించింది. ఏం లేదు అంటూ ముఖం తిప్పేసుకున్నాడు రిషి. అతని చెంప మీద చేయి వేసి ముఖాన్ని తన వైపుకు తిప్పుకుంది.
లేదు, ఏదో ఉంది చెప్పు. అసలే ఒకటి రెండు ఊహించుకునే అవని అతని మాటల్ని మామూలుగా తీసుకోలేకపోయింది. నువ్వు కూడా ఇలాంటివి నమ్ముతావా అని అడిగాడు ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఇలాంటివి అంటే అని అడిగింది అవని అయోమయంగా చూస్తూ. నిజంగానే అతని వాలకం చూస్తుంటే ఏమంటున్నాడో అవనికి అర్థం కాలేదు అసలు. ఆమె కళ్ళల్లో బెరుకు కనిపించి నిట్టూర్చి ఒక క్షణం కళ్ళు మూసుకున్నాడు, విసుగులాంటిది అణుచుకోవడానికి అన్నట్టు. నెమ్మదిగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. అతని కనుబొమ్మలు విడిపడ్డాయి. అతన్ని చూస్తోంది అయోమయంగా అవని. ఎందుకు కోపడుతున్నావు? ఆమె బిక్కమొహం వేసుకుంటూ అతని వైపు చూసింది. అతని రెండు చేతుల మధ్య ఆమె చేతిని బంధించి, రాహిణి ఎందుకు వస్తుంది మన మధ్య? అతను అడిగిన దానికి సమాధానం లేదు అవని దగ్గర. నిజానికి అతనేమంటున్నాడో ఆమెకి అర్థం కాలేదు. ఏంటి? అవని అయోమయంగా అడిగింది. రాహిణి లేదు అనే నిజాన్ని ఇప్పుడిప్పుడే యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా, మీరంతా చెడగొట్టకండి అన్నాడతను గంభీరంగా. ఇప్పుడు నేనేం చేశాను? ఆమెలో ప్రశ్నించే తత్వం ఇంకా పోలేదు మరి. రాహిణి నాకు ముఖ్యం, మీకు కాదు. ఆమె నేను మర్చిపోను. అలాగని నువ్వు నాకు ముఖ్యం కాదు అన్ను. నా ప్రజెంట్ ఫ్యూచర్ నువ్వు. నా కోసం నువ్వు నన్ను ఏమార్చాలని చూడొద్దు అంటున్న అతని మాటలకు అవనికి అర్థం కాలేదు. అవని చేతిలో ఉన్న చేతిని వెనక్కి లాక్కుంది. What do you mean? ఆమె సూటిగా చూసింది అతని వంక. రాహిణి పుడుతుంది లాంటి సిల్లీ థింగ్స్ మాట్లాడొద్దు అంటున్న అతని చెంప మీద కొట్టేసింది కోపంగా. అతనికి దూరం జరిగి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అని గట్టిగా అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోబోతున్నా ఆమె చేతిని దొరకబుచ్చుకున్నాడు అతను. అవని విడిపించుకోవడానికి చూసింది. ఏయ్ తిక్కమొహమా అని గట్టిగా దగ్గరికి లాక్కున్నాడు. నాకు కోపం వస్తుంది, వదులు అంది అవని. ఆమె గింజుకుంటుంటే ఆమె రెండు చేతులు అతని ఒక్క చేత్తో వెనక్కి పట్టుకుని ఆమె బుగ్గలు సున్నితంగా వత్తిపట్టి, చెప్పేది వినడం నేర్చుకో అన్నాడు సీరియస్గా. అతను కూర్చొని ఉంటే అవని నిలబడి ఉంది. ఏం చెప్పావు నువ్వు అని అంది ఉక్రోషంగా అవని. ఆమె కళ్ళల్లో నీళ్లు. నువ్వే కొట్టావు, నువ్వే ఏడుస్తున్నావు. ఆమె చెంప మీద జారిపోతున్న కన్నీళ్లు అతని చెంపతో తుడిచాడు రిషి. అతని గరుకు గడ్డం ఆమె కోమలమైన చెంపని తాకి చర్రుమంది. అవని కీచుగా అరిచింది. మరోవైపు కూడా అలాగే తుడిచాడు. ఈసారి మౌనంగా ఉంది అవని. ఓయ్ ఇటు చూడు అతను పిలుస్తున్న కనురెప్పలు ఎత్తలేదు అవని.
ఆమె చేతులు అలాగే పట్టుకుని ఆమె గడ్డం పట్టి తలపైకెత్తాడు రిషి. నా హ్యాపీనెస్ కోసం నువ్వేదో చేయాల్సిన పని లేదు. నీతో నేను బోల్డంత హ్యాపీగా ఉన్నాను. అది నీకెందుకు అర్థం కావడం లేదు అని అడుగుతుంటే అప్పుడు చూసింది ఆమె పెద్ద పెద్ద కళ్ళతో అతన్ని. వాస్తవాన్ని అంగీకరించడం కష్టం. నేను అంగీకరించాను. నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? అతను ఆమె కళ్ళల్లోకి చూసి చెబుతుంటే కళ్ళు దించేసుకుంది అవని. నీకోసం నేను చెప్పానా? రాహిణి నాతో చెప్పింది. I'm waiting for that moment అని క్షణమాగి కళ్ళెత్తి she very special to me అంది అతన్నే చూస్తూ. అతను సన్నగా నవ్వాడు. ఆమె ప్రస్తావనలో అతని ప్రవర్తన నిలకడగా ఉండడం అవని గమనించింది. గట్టిగా ప్రయత్నించి అతని చేతిని విడిపించుకుంది అవని. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.